అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అగస్త్య మహర్షి వాతాపిని సంహరించి అతనిని లొంగ తీసుకున్నాడో ఆ వృత్తాంతం అంతా చెప్పుకుని వచ్చాడు. సరే, లోపాముద్ర వివాహం చేసుకునటము, ఆమె ఆశ్రమములో ఉంటూ ఉండగా ఆమె సేవకు సంతోషించి ఆమె అందరు దంపతులులాగే తాము ఉందాము అని ఆమెతో తాను అనటము, ఆమె తగిన వేషము, భూషణములు, సౌకర్యములు గృహస్థాశ్రమమునకు అవసరమైనవి లేనిదే మునివేషంతో, మునిపత్ని వేషంతో ఇలాగా దాంపత్య ధర్మాన్ని నిర్వహించటం ఉచితం కాదని, ఇది అపవిత్రమవుతుంది ఈ వేషం అని కూడా ఆమె చెబితే ధనము కోసం బయలుదేరాడని చెప్పుకున్నాం. వరుసగా ముగ్గురు మహారాజుల దగ్గరికి వెడతాడు, ఒకరి తర్వాత ఒకరి దగ్గర. శృతర్వుడు, బ్రధ్నశ్వుడు, త్రసదస్యుడు అనే మహారాజుల దగ్గరికి వెడతాడు.
మీ దగ్గర మీ ఖర్చులకు మిగలగా ఉన్న ధనం ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి అని అడుగుతాడు. వాళ్ళు ముగ్గురు కూడా వాళ్ళ ప్రజల కోసం వాళ్ళు చేసే ఖర్చులు పోనుకు మిగిలేదేమీ లేదు అని చెబుతారు. అప్పుడు ముగ్గురిని వెంటబెట్టుకుని ఆయన ఇల్వలుడి దగ్గరకు వస్తాడు ఈ ముగ్గురుతోటి సహా. ఈ ఇల్వలుడు అనేటటువంటి వాడు మహారాజు కూడాను, పరిపాలన కూడా చేసేవాడు రాక్షసుడైనప్పటికీ అతని రాజధానికి మణిమతి అని పేరు. ఈ ముగ్గురిని వెంటబెట్టుకుని అతని వద్దకు వస్తాడు. రాగానే మామూలు మర్యాదే అతడు చేయటం ప్రారంభిస్తాడు. వీళ్ళు ముగ్గురు గడగడలాడిపోతారు. ఎందుకంటే నలుగురిని భోజనానికి ఆహ్వానిస్తాడు అగస్త్య మహర్షితో సహా. మనం నలుగురు పని ఇంతే అయిపోతుంది కాబోలు అని వాళ్ళు మిగిలిన కూడా వచ్చిన మహారాజులు ముగ్గురు గడగడలాడతారు. మీరేం భయపడకండి, ఉండండి అని ఈయన చెప్పి ఆ పంక్తిలో మొదట తను కూర్చుంటాడు అగస్త్యుడు. సరే, అతడు వడ్డన తీసుకు వచ్చి వడ్డిస్తూ ఉంటే వచ్చి భోజనం చేసేస్తూ ఉంటాడు. అతడు వండినంతా ఈయన తినేస్తాడు. ఇక రెండో వాడికి వడ్డించే అవకాశం లేకుండా ఈయన తినేస్తాడు. అంచేతనం వాళ్ళకి బాధ ఏమీ ఉండదు. అయిన తర్వాత మెల్లిగా బొజ్జ నిమురుకున్నట్ట. నిమురుకున్నప్పటికీ అతడు జీర్ణం అయిపోయాడు. అందుకే చంటి పిల్లలకి అప్పటి నుంచి కూడా ఉగ్గు పెడితే వాతాపి జీర్ణం అని చెప్పని అంటూ ఉంటారు. వాతాపి ఎలాగా ఆయన దగ్గర జీర్ణం అయిపోయాడో వీడు స్వీకరించినటువంటి ఆహారం అలాగ జీర్ణం అయిపోవాలి అని మన వాళ్ళ యొక్క ఉద్దేశం. ఈయన అలాగా వీడిని జీర్ణం చేసేసుకున్నాడు. అతడు వాతాపి రా అని పిలుస్తాడు. ఈ యముడి దగ్గరికి వెళ్ళిన వాడైనా సరే ఇతడు ఇలా పిలిస్తే అతడు తిరిగి రావాలట. అయితే వాడు రాడు. రాడేమిటని ఇతను మళ్ళీ కంగారు పడితే ఇంకా పిలుస్తూ ఉంటే ఇంకేం వాతాపి వాడు జీర్ణం అయిపోయాడు అని చెబుతాడు ఈయన అగస్త్య మహర్షి. దాంతో అతడు భయపడి, ఎందుకు దయచేశారు, మీకు ఏం పని చేయాలో చెప్పండి అంటాడు. అంటే కొంచెం అర్ధాపేక్షతోటి నీ దగ్గరికి వచ్చాం మేము నలుగురుమును, నీ వల్ల మాకు కావలసి ఉన్నది అంటాడు. సరే అదేమిటో చెప్పండి అంటాడు ఆయన. అదేమిటో చెబితే ఇస్తామని. మరేం లేదు, ఈ వచ్చినటువంటి మహారాజులకు ఒక్కొక్కరికి నువ్వు ఒక 10,000 గుర్రములు, అలాగే 10,000 సువర్ణపు నాణెములు వీటిని ఇవ్వవలసింది. దానికి ద్విగుణము 2 రెట్లేమో నాకు ఇవ్వవలసింది అంటాడు. అంటే ఇది తెలుగు భారతంలో ఏం చేశాడంటే ఒక రాజు గారికి ఇచ్చిన దానికంటే రెట్టింపిమ్మని ఈయన అన్నాడు అని. అంటే 10,000 గోవులు ఇమ్మన్నాడు, ఈయనకి 20,000 గోవులు ఇవ్వాలన్నమాట. 10,000 బంగారు నాణెములు ఒక్కొక్కరికి ఇమ్మన్నాడు, అంచేత 20,000 బంగారు నాణెములు ఇమ్మని.
ఒక్కొక్కరికి ఈ విధముగా ఇయ్యవలసినది, దానికి రెట్టింపు 2 రెట్లు నాకు ఇవ్వవలసినది అని అంటే ఈ ముగ్గురికి ఇచ్చిన దానికంటే అయినా కానీ కావచ్చును, అలా కూడా అర్థం చెప్పవచ్చు. మొత్తానికి అంత ఇమ్మని అడిగాడు. ఇవి మోసుకు వెళ్ళడానికి మళ్ళీ తాగిన వాడే ఇస్తాడు తాళ్లప్పని అన్నట్లుగాను వాడు ఇచ్చి వాడే ఇవ్వాలన్నమాట. పట్టుకుని ఇంటికి పట్టుకొచ్చి పంపించేయాలి. వాడు ఈయన దేని మీద వేసి పెడతాడు అంచేత ఒక రథం కూడా ఇమ్మని అడిగిన గారికి ప్రత్యేకించి. అంచేతను మనోజవములైనటువంటి గుర్రములు, బంగారముతో నిర్మించినటువంటి రథము కూడా ఇవ్వాలంటే ఆ విధంగా ఇమ్మంటే మాట్లాడకుండా అవన్నీ కూడా ఇతడిస్తాడు. ఇతరత్ర ఉన్నది కానీ ఇందులో ఆ మాట లేదు. ఈ దీనికి విషయ సూచిక తయారు చేసిన వాళ్ళు ఇంకో భారతం చూసి విషయ సూచిక తయారు చేశారు అని అనిపిస్తుంది ఇందులో ఈ భారతం చూస్తూ కాకుండా. ఎందుకంటే ఇల్వలుడు మళ్ళీ వెనకాలే వస్తూ ఈయన్ని సంహరించడానికి ప్రయత్నం చేశాడని, ఈయన హుంకరించేటప్పటికి అతడు భస్మమైపోయాడని విషయ సూచికలో ఉంది. అసలు గ్రంథంలో మాత్రము ఆ మాట లేదు. మొత్తం ఇదంతా తీసుకున్నాడు ఆయన. ఈ రాజులనేమో వారి వారి రాజ్యాలకు పంపించేసేసి తాను ఈ రథముతోటి ఈ ద్రవ్యము తోటి గోవుల్ని వెనకాల తోలుకురమ్మని చెప్తుంటాడు. ఈయన తినగా లోపాముద్ర వద్దకు వచ్చాడు. ఇదిగో నీవు కోరుకున్న ఏమేమి సౌకర్యములు కావాలని అనుకుంటావో, ఆభరణములు, వేషములు, కానుపులు ఏం కావాలనుకుంటావో అవన్నీ చేసుకోవటానికి తగిన ద్రవ్యం తీసుకుని వచ్చాను అని ఆమెతోటి చెబుతాడు. ఆమె సంతోషిస్తుంది. చెప్పిన తర్వాత ఆయన మాట అడుగుతాడు, నీకు 1000 మంది కుమారులు కావాలా, లేదా 1000 మందితోటి సమానమైన 100 మంది కుమారులు కావాలా? తమాషా చూడండి, ఎందుకు ఈ మెలికి వేశాడో ఆయన ఆవిడని పరీక్ష చేయడం కోసం. నీకు 1000 మంది కుమారులు కావాలా, 1000 మందితోటి సమానమైన 100 మంది కుమారులు కావాలా, లేకపోతే 100 మందితోటి సమానమైనటువంటి 10 మంది కుమారులు కావాలా, 1000 మందితోటి సమానమైన ఒక కుమారుడు కావాలా అని అడిగాట. ఆవిడ కదూ నాకు ఆభరణాలు కావాలి, ఈ వస్త్రములు కావాలి, ఇవన్నీ లేకపోతే ఏం సంసారం అని చెప్పానంది. అందుకోసమని ఈయన ఈ మాట వేశాట. సహస్రంతేస్తు పుత్రాణం శతం వా దశ సంమితం దశ వా శతతుల్యా స్యుః ఏకో వాపి సహస్రజిత్ అన్నట్టు 1000 మందిని మించిన వాడు ఒకడు కావాలా అని అడిగాట. ఆవిడ జాగ్రత్తగా ఆలోచించే నిమిషం, ఆ 1000 మందిని జయించగలిగిన వాడు ఒక్కడి నుంచి నాకు చాలు అంది. సరే, ఆ విధముగానే ఆమెకు ఎన్ని సంవత్సరములు? 7 సంవత్సరములు గర్భము ధరించిన తరువాత ఒక కుమారుడు కలిగాట. 7 సంవత్సరములు గడిచాక అప్పుడు అతనికి దృఢస్యుడు అనేటటువంటి పేరు పెట్టారట. ఆయనకు తేజస్వి అనే కుమారుడు కలిగాడు. అంటే అగస్త్యునికి మనుమడు తేజస్వి అనే కుమారుడు కలిగాడు. ఈ తేజస్వి తాతగారు తండ్రి హోమములు చేయటం కోసం అవసరమైన సమిధలు ఏకంగా మోపులు కొద్దీ మోసుకుని వచ్చి అతడు పెద్ద పెద్ద మోపులు కట్టి మంచి బలిష్ఠుడు కూడా అన్నమాట. అందుకని అతనికి యుద్ధవాహుడు అనే పేరు వచ్చింది. అంటే సమిధలు మోసేవాడు అని అర్థం. వాడికి అదే ఉద్యోగం అన్నమాట. వీళ్ళు చేసే యజ్ఞాలకి హోమాలకి సరిపడ సమిధలు మోసుకురావడమే సరిపోయేది. అందుకని అతనికి యుద్ధవాహుడు అని పేరు పెట్టారు. ఈ విధముగా అగస్త్యుడు సంతానవంతుడయ్యాడు. ఇల్వలుని గర్వం అణిచాడు. ఒక మతం ప్రకారం ఇల్వలుని కూడా సంహరించాడు. వాతాపిని సరే సుప్రసిద్ధముగా సంహరించాడు అని ఈ విధముగా చెప్పాడు. చెప్పి ఇదిగో ఆ తర్వాత ఇక్కడ భాగీరథి పుణ్య నది ఉన్నదయ్యా, గాలికి కదులుతూ ఉన్న పతాకలాగా ఎలా ప్రవహిస్తుందో చూడు అన్నాడు. గంగా నది ప్రవహిస్తూ ఉంటే వాతేరిత పతాకేవ విరాజ్యతి నభస్థలే అన్నాడు. ఆకాశం మీద గాలికి కదులుతూ ఎగురుతూ ఉండే పతాకలాగా నది చూడు ఎలా ప్రవహిస్తోందో. అయిన తరువాత సరే వీళ్ళు అక్కడ స్నానం చేశారు, అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు అన్నాడు. తరువాత ఇదిగో ఇదేమో పరశురాముని తీర్థము అని ఒక ప్రదేశము చూపించాడు. ఇక్కడనే పరశురాముడు రాముని వల్ల గర్వభంగమును పొందాడు అన్నాడు. అదేమిటి, అది కొంచెం విచిత్రంగా ఉంది, అది చెప్పవలసింది అన్నాడు యుధిష్ఠిర మహారాజు గారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.